అందరికీ నమస్కారం. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాసనసభలో జరిగిన ఒక సంఘటనకు సంబంధించి ఇప్పుడు సోషల్ మీడియా అంతా కూడా చాలా విపరీతంగా ట్రోలింగ్ జరుగుతున్నాయి. ఏంటంటే, శాసనసభలో లేని వ్యక్తి చిరంజీవి గారి గురించి ఈ బాలకృష్ణ గారు కొంత ఏకవచనంతో వాడు వీడు అంటూ పదప్రయోగం చేయటం, మాజీ ముఖ్యమంత్రిని సైకో అని సంబోధించడం ఇటువంటి. ఎందుకంటే ప్రతి వాళ్ళు కొంతమంది ఆరోగ్యవంతులు వాళ్ళంతా కూడా, లేకపోతే ఈ షుగర్లు బీపీలు ఇవన్నీ ఉన్నవాళ్ళు ప్రతిరోజు వాళ్ళ దైనందిక కార్యక్రమంలో ప్రతిరోజు లెగిసి కొంతసేపు వాకింగ్ చేస్తారనేది పెట్టుకుంటారు. కొంతమంది యోగా చేస్తారు, కొంతమంది మెడిటేషన్ చేస్తారు. అలాగే తెలుగుదేశం ప్రభుత్వానికి జనసేన ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రులు కానీ వీళ్ళంతా కూడా ప్రతిరోజు పర్టికులర్గా కొంత టైము జగన్మోహన్ రెడ్డి తిడటానికి, అతను విమర్శించడానికి, ఏది జరిగినా సరే ఎవడైనా తుమ్మితే ఆ తుమ్ముకి కారణం ఏసీలో మంచి కంపెనీ పెట్టించలేదు కాబట్టి దాని నుంచి ఎక్కువ కూలింగ్ వచ్చి వాళ్ళకి రొంప పట్టి తుమ్ముతున్నారని చెప్పి ఏదో విధంగా ఆయన అందులోకి తీసుకొచ్చి ఆయన తిట్టించడం కార్యక్రమం అనేది కొంత టైం కేటాయిస్తారు. ఆ టైంలో కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు అనుకుంటా, ఎవరో మొత్తానికి ఏదో సబ్జెక్ట్ వస్తే మధ్యలో ఈ బాలకృష్ణ గారు లెగిశాడు. లెగిసి సినీ ప్రముఖుల్ని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చర్చిలకు వెళ్ళినప్పుడు వాళ్ళని అవమానించారు అనే సబ్జెక్టు మీద కామినేని శ్రీనివాసరావు ఏదో కెలికితే ఆ కెలికింది కరెక్ట్ కాదు. చిరంజీవి నేతృత్వంలో వెళ్ళినప్పుడు చిరంజీవికి ఆ క్రెడిట్ ఏం కాదు, అక్కడ ఎవడో గట్టిగా అడగలేదు, గట్టిగా మాట్లాడలేదు. అంటే ఏంటంటే వీళ్ళ చర్చిలకి 10 మంది వెళ్ళారు. యాక్చువల్గా జరిగింది ఏంటంటే సినీ ప్రముఖులు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి ఏమంటే మన సమస్యల గురించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారితో చర్చించమని అడిగితే ఆయన ఒప్పుకుని దాని నిమిత్తం అప్పటి సినీ పరిశ్రమకు సంబంధించిన మంత్రి ఈ పేర్ని నాని గారితో మాట్లాడితే ఆయన సరేనండి నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తెలియజేస్తానని చెప్పి మాట్లాడిన తర్వాత మళ్ళీ చిరంజీవి గారికి పేర్ని నాని గారు ఫోన్ చేసి చెప్పాడట, ఏమంటే ఒకసారి మీతో ముఖాముఖి మాట్లాడతానన్నారు కాబట్టి ఖాళీ చేసుకుని లంచ్ టైంకి రండి పలానా తారీఖున అని చెప్పి చెప్పారు. ఆ టైంన చిరంజీవి గారు వెళ్ళారట. నన్ను చాలా సాదరంగా ఆహ్వానించి చాలా మర్యాదకరంగా చాలా హ్యాపీగా నన్ను ట్రీట్ చేసి నాకు భోజనం అది పెట్టారు. ఆ భోజనం తినే టైంలోనే సినీ పరిశ్రమ సమస్యలన్నీ చెప్పాను. అదే టైంలో ఏమంటే మీకు సినీ పరిశ్రమకి మధ్యన గ్యాప్ ఉందని చెప్పి జనం అనుకుంటున్నారు కాబట్టి మా వాళ్ళందరినీ తీసుకుని ఒకసారి మీ దగ్గరకు వస్తానని చెప్పంటే రండి అని చెప్పి అన్నాడు ఆయన. ఆ సందర్భంగా నేను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత ఎప్పుడో పేర్ని నాని గారు ఫోన్ చేసి ఏమంటే ముఖ్యమంత్రి గారిని కలుస్తానికి వస్తా అన్నారట కదా, రండి ఒక ఐదుగురిని తీసుకురండి, కోవిడ్ సెకండ్ వేవ్ నడుస్తుంది కాబట్టి హెల్త్ కండిషన్లో ప్రికాషనరీగా ఒక ఐదుగురిని తీసుకురండి అంటే లేదు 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 మా వాళ్ళు చాలామంది ఉంటారు కదా, కనీసం 10 మంది అన్నా తీసుకొస్తా అని చెప్పి చిరంజీవి గారు అంటే ఓకే అన్నారు. 10 మంది వెళ్ళారు. సుహృద్భావ వాతావరణంలో ఆ చర్చలు జరిగినాయి. అంతా హ్యాపీ కాబట్టే నా సినిమాలు కానీ నీ సినిమాలు కానీ మిగతా వాళ్ళ సినిమాలు కానీ టికెట్ రేట్లు పెంచడానికి అవకాశం వచ్చింది అని చెప్తూ ఈయన సినిమా వాల్తేరు వేరే ఏదో ఈయన సినిమా పేరు చెప్పాడు, అతని సినిమా పేరు ఏదో రెడ్డి ఉంది అది చెప్పాడు చిరంజీవి గారు చెప్పారు.
చెప్పి ఇక్కడ ఈ సబ్జెక్ట్లో నువ్వు ఆడు ఈడు అంటే వీళ్ళు వెళ్ళినప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు లోపల బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి తలుపేసేసుకుని అబ్బాయి నాకు మొహమాటం, నేను వాళ్ళని చూడను, వాళ్ళతో మాట్లాడను, ఆ పేరు నాని లేకపోతే పోసాని కృష్ణమురళి వాళ్ళు మాట్లాడతారని చెప్తే అవి అలా కుదరదు, మేము దూరం నుంచి వచ్చాం, రావాల్సింది అతనే బయటకు లాక్కురండి అని చెప్పి చిరంజీవి అన్నట్టు ఆయన కామినేని శ్రీనివాస్ గారు అన్న మాట ఏంటంటే చాలా గట్టిగా మాట్లాడతాను కానీ ఆయన రాలేదని చెప్పి అన్నాడు. ఎవరేం గట్టిగా మాట్లాడలేదు. అక్కడికి వెళ్ళి చిరంజీవి కూడా తత్త మమ్మమే అని అన్నాడు, పెద్ద గట్టిగా ఏం మాట్లాడలేదు అని అర్థం వచ్చే విధంగా ఈ బాలకృష్ణ గారు హౌస్లో ఎవడు మాట్లాడాడు ఏంటంటే అక్కడ డిస్కషన్ జరిగిందే చిరంజీవి పెద్దరికం వహించిందే చిరంజీవి గారు. ఆయన ఆడు ఈడు అంటూ సంబోధించాడు. ఇతనికి ఆ నోటి దురుసుతనం కానీ లేకపోతే నోటు దూల కానీ ఇవన్నీ ఉన్నాయి, ఆవేశ పడిపోతాం ఇవన్నీ ఉన్నాయి. అతని మానసిక పరిస్థితి కూడా బాగోలేదట. అతను తీయించుకున్నాడు, ఏంటి సర్టిఫికెట్లు ఉన్నాయి అతని దగ్గర, నిజం అవుతుందో మనకు తెలియదు కానీ అతనికి పిచ్చని, మెంట్లని, క్రాక్ అని అటువంటిప్పుడు కాకర సుబ్బారావు ఎవరో పెద్ద ఆయన విదేశాల నుంచి మన దేశం వచ్చి ఆభాస్ పాలైపోయిన ఓ డాక్టర్ గారు ఆయన ఇప్పించాడట. ఎందుకంటే వీళ్ళకి మానసిక స్థితి అప్పుడు ఎట్లా ఉంటుందంటే కోపంతో ఆయన కొట్టాలి, లేకపోతే మనం తొనలు తినాలి, ఆయన చంపాలి, లేకపోతే మనం ఆత్మహత్య చచ్చిపోవాలనే పరిస్థితి ఉంటుందనే ఉద్దేశంతో అతన్ని అప్పుడు బయటపడటం ఏదో జరిగిందట. ఇతను ఏమేంటంటే పెద్దవాళ్ళు ఇద్దరే ఉన్నారు. వాళ్ళ నాన్నగారితో కాంటెంపరేట్ అయిన అక్కినేని నాగేశ్వరరావు కానీ, వాళ్ళ నాన్నగారితో పోటీ పడిన చిరంజీవి కానీ ఇద్దరు ఉన్నారు. అందుకని చెప్పి అక్కినేని నాగేశ్వరరావుని అక్కినేని తొక్కినేని అని చెప్పి ఒకసారి పబ్లిక్ మీటింగ్లో అన్నాడు ఆయన, సినీ ఫంక్షన్ మీటింగ్లోనే అన్నాడు ఆయన దేనికో మరి. అదేవిధంగా చిరంజీవిని కూడా వంక దొరికినప్పుడల్లా ఏదో విధంగా అతను మాట్లాడటం జరుగుతూ ఉంటుంది. అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే చిరంజీవి గారు ఎప్పుడు రియాక్ట్ కాడు. మరి ఎందుకు రియాక్ట్ చేయడు? చాలా కూలంకషంగా ఆయన జరిగిన విషయం అంతా కూడా ప్రెస్ నోట్ రిలీజ్ చేశాడు. ఆయన ఫారెన్లోనే ఎక్కడో ఉన్నాడు, అమెరికాలోనే ఎక్కడో. ఓకే, అంతవరకు అయితే ఎక్స్ట్రాడినరీ, చిరంజీవి గారు చేసిన విషయం అయితే ఎక్స్ట్రాడినరీ. కాకపోతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సోషల్ మీడియా అంతా కూడా ఓ దద్దరలు కొట్టేస్తున్నారు ఈ జన సైనికులు అనబడే జనసేన కార్యకర్తలు. బాగానే ఉంది, మీరు సినిమా ఫంక్షన్కి అట్లాగే చేస్తారు, మీ అభిమాని పుట్టినరోజు అయినా అట్లాగే చేస్తారు, మీ అభిమానికి మోషన్ ఒక 2 రోజులు ఇబ్బంది పడిన తర్వాత ఫ్రీగా మోషన్ అయినా మీరు మీ నాయకుడికి అట్లాగే చేస్తారా, చేసుకోండి, అది మీ రైట్, కాదట్లేదు. కాకపోతే మీరు రోడ్ల మీదకి వచ్చి అల్లర్లు చేసి సోషల్ మీడియాలో రెచ్చిపోయి ఇన్ని మాటలు మాట్లాడే ముందు ఫస్ట్ మీ అధినాయకుడు ఒకటి క్వశ్చన్ చేయండి. ఎక్కడ చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే అతను బై రోడ్డు బయలుదేరి హెలికాప్టర్ అనుమతి ఇవ్వకపోతే బై రోడ్డు బయలుదేరి వచ్చి రోడ్డుకు అడ్డంగా పడుకుని చాలా తతంగం క్రియేట్ చేసిన వ్యక్తి ఇప్పుడు అతను తండ్రిగా భావించి గురువుగా భావించి దైవ సమానురాలైన అతని అన్నగారిని ఇట్లాగంటే ఇప్పుడు వరకు టిక్మ సౌండ్ లేదు. వాళ్ళ వదిన గారిని తల్లిలాగా భావిస్తాడు అతను, వాళ్ళ అన్నగారిని తండ్రిలాగా భగవంతులాగా పూజిస్తాడు. ఇతను టిక్మని సౌండ్ లేదు. ఏంటంటారు ఇది? పోనీ అది ఎక్కడ జరిగింది? బాలకృష్ణ గారు ప్రెస్ మీట్ పెట్టి ఇంట్లో మ్యాన్షన్ హౌస్ బ్రాంది తాగుతూ మాట్లాడిన మాటలు కాదు, శాసనసభలో మాట్లాడిన మాటలు. శాసనసభకు ఎట్లాగ వచ్చాడో నాకేం తెలియదు అండో, ఆ బ్రీత్ అనలైజర్లు అవి ఉన్నాయో లేవో కూడా నాకు తెలియదు. ఎవరు అంటే విన్నాను బ్రీత్ అనలైజర్ పెట్టాలని, అది కరెక్టే, పెడతా మంచిదే.
అతను మాట్లాడిన మాటలు మరి శాసనసభలో ఉన్న మిగతా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవడో కూడా ఖండించలేదు, అధ్యక్ష ఆపండి అని చెప్పి అనలేదు. కాకపోతే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తిడితే సమ్మగా ఉంటుంది. పుష్పలో ఇతను అంటాడు కదా, ఏంటి అది ఎవరితో అది నాకు చూస్తుందారా అంటే చూడలేదని అసిస్టెంట్ చెప్తాడు. ఒరే నీకు మరీ సమ్మగా ఉంటుందారా, చూడలేదని ఎంత హ్యాపీగా చెప్తున్నారో, చూసిందని ఒక తూరు చెప్తే పోయింది ఏముందిరా అని చెప్పి అంటాడు అసిస్టెంట్ని ఎవరో అల్లు అర్జున్. అలాగా తిడితే ఇంకొంచెం తిడితే బాగుండు, ఇంకొంచెం తిడితే బాగుండు అని చెప్పి పైన చైర్లో ఉన్న రఘురామకృష్ణరాజు గారు ఫీల్ అవుతుంటాడు. తర్వాత చాలా బాగా మాట్లాడారనో thank you అనో ఏదో మరి మొత్తానికి ఏదో ఎప్రిషియేషన్ అయితే ఇచ్చాడు బాలకృష్ణ గారికి. సరే, ఎవరు మా ఆయన పడ్డ బాధలు ఏంటో ఆయనకే తెలుసు, మనకేం తెలుస్తాయి. కానీ అదేవిధంగా ఈ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు కానీ ఉత్తిదే గాలోకి జరిగి తగుల మీద అట్ల మీద రెచ్చిపోయి కత్తి తీసి నరికేస్తాం, అది చేసేస్తాం, ఇది చేసేస్తాం అని పెద్ద మనుషులంతా ఏమైపోయారు అది అడగండి అయ్యా. మీరు ముందు మీరు బాలకృష్ణ తిట్టినా తెలుగుదేశాన్ని తిట్టినా తిట్లు వాళ్ళు ఇన్నిసార్లు 100 సార్లు తిట్టారు, మీరు 100 సార్లు పడ్డారు. ఏదో పెద్ద పౌరుషం ఉన్నట్టు, పెద్ద పౌరుషానికి పెట్టింది పేరైనట్టు, మీసాల మీద వేసుకున్నట్టు మాట్లాడితే మీరు ఎవడెత్తాడో ఎవడు నమ్ముతాడు మీ మాటలు? మీ నాయకుడిని మాట్లాడమనంటే బయటకు వచ్చి బాలకృష్ణ అనేవాడు హౌస్లో మాట్లాడాడు, హౌస్లో క్షమాపణ చెప్పాలి, బయట ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పాలి, లేకపోతే మా అన్నగారు ఇంటికి వెళ్ళి క్షమాపణ చెప్పాలి, మా అన్నకు ఒక బహిరంగ లేఖ రాయమనంటే అది ఏదోటి చెప్పకుండా మీరు ఆడిని తిడతా ఎప్పుడు పక్కోడుకు పడి ఏడ్చే లక్షణమే మీకు జన సైనికులకి ఉంది. అది మానేయండి. ఇప్పుడు అంటారు వీడు పేమెంట్ బ్యాచ్ జనసేనకి తెలుగుదేశానికి పెట్టేస్తాడు, బొచ్చు ఎవడికా పట్టింది పెడతానికి శాసనసభ హౌస్లో పెట్టి తిట్టుబారు దొబ్బాడు. మీరు ఏదో ఫ్లెక్సీలు పెట్టి అక్కడ పండేస్తాం ఇక్కడ పండేస్తాం అన్నాడు, మొత్తం పండబెట్టి పారదొబ్బాడు బాలకృష్ణ. పండబెట్టాడు కదా. పవన్ కళ్యాణ్ కాదు, పవన్ కళ్యాణ్ బాస్, పవన్ కళ్యాణ్కి దేవుడు, పవన్ కళ్యాణ్కి తండ్రి లాంటి వాళ్ళ అన్నను కూడా పండబెట్టాడు శాసనసభ సాక్షిగా. ఇప్పుడు మాట్లాడండి అంతే తప్ప మాట్లాడితే గాలి కబుర్లు చెప్పి గాలి కలర్ చేసి ఇది చేస్తా కాదు. ఉన్నారు కదా కాపు నాయకులు ఎమ్మెల్యేలు ఉన్నారు, కాపు నాయకులు మంత్రులు ఉన్నారు. 21కి 21 పోనీ ఒకటి పక్కన పెట్టి 20 అనుకోండి పోనీ. నాన్నగారిని తిడితే నేను మాట్లాడుతుంటే మీరంతా ఏం చేస్తున్నారని అనుకున్నా మీరైనా మాట్లాడు కదా. ఉన్నాడు ఒక్కడైనా రికార్డుల నుంచి తొలగించండి ఆ మాటలేంటి? చిరంజీవి గారికి సభకు సంబంధం ఏంటి? ఆయన ఇప్పుడు సభలో లేనిడు, సభలో సభ్యుడు కాదు. అటువంటి వ్యక్తి గురించి మాట్లాడుతూ ఏంటి? దత్తు ఆయన రాజ్యసభ మెంబర్ చేశాడు, అట్లాగే మాజీ మంత్రివర్యులు ఆయన, ఆయన గురించి అట్లా మాట్లాడుతూ ఏంటి? ఇదే శాసనసభలో అతను సభ్యుడు చేశాడు అని చెప్పి ఖండించవలసింది పోయి ఆ సోషల్ మీడియాలో పోస్టే కదా ఫ్రీ. ఈ దరిద్రం ఎప్పుడు పోద్ది అంటే ప్రపంచం బాగుపడాలంటే ఈ వాట్సాప్ అనేది ఫ్యూచర్ పోతే మొత్తం ప్రపంచం బాగుపడిపోద్ది అని చెప్పి తెలియజేస్తూ ముందు ఈ జన సైనికులు మీరు మీకున్న లోకల్ నాయకుడిని అడగండి, ఒరే మీరు ఏం మాట్లాడట్లేదేంట్రా, మేము మీకు ఓట్లు వేసాం, మీకు పాలేరుతనం చేసాం, జెండాలు పట్టుకు తిరిగాం, మీతో పాటు అందరు జెండాలు పట్టుకు తిరిగాం అని చెప్పి మీరు జనసేన పార్టీ ఎమ్మెల్యేలని జనసేన పార్టీ మంత్రులే కాదు మిగతా మీరు ఎవరికైతే సర్వీస్ చేశారో తెలుగుదేశం వాళ్ళు కూడా అడగండి, బీజేపీ వాళ్ళు కూడా అడగండి, మీ ప్రధానమంత్రి వచ్చి ఇద్దరిని చేతులు ఎలా పెట్టి లేపాడు కదా, మరి ఇద్దరిని పెట్టి అక్కడేమో అసెంబ్లీ సాక్షిగా పచ్చి బూతులు తిట్టాడు అతను అని చెప్పి అతన్ని అడగండి, మీ ఎమ్మెల్యేని అడగండి. ఏమంటే మీరు ఎవరో తెలియదు కదా, మా పవన్ కళ్యాణ్ చెప్తేనే, మా మెగా ఫ్యామిలీ చెప్తేనే కదా మేమంతా మీకు ఎలక్షన్లో సర్వీస్ చేసాం, ఇప్పుడేమో ఇట్లా మాట్లాడుతున్నాడు ఆయన మ్యాన్షన్ హౌస్ బాలకృష్ణ గారు అని చెప్పి మీరు అడగండి, తప్పే ఉంది. ఎందుకంటే బాలకృష్ణ గారు ఆవేశంగా మాట్లాడతాడు, అది అందరికీ తెలుసు. ఆడది కనపడితే ముద్దు పెట్టాలంటాడు, లేకపోతే ఆడది కనపడితే కడుపన్నా చేయాలంటాడు. చిరంజీవి గారు మర్యాదస్తుడు కాబట్టి ఎంత ఆవేశం వచ్చినా ఇలాగా నేను బాలకృష్ణలాగా ఎలాగనలేదు, ముద్దులు పెడతానలేదు, బాలకృష్ణలాగా ఇలా కడుపులు చేస్తానలేదు, బాలకృష్ణలాగా నేను కాల్చలేదు, బాలకృష్ణలాగా పిచ్చోడు అని చెప్పి సర్టిఫికెట్ తెచ్చుకోలేదు అని చెప్పి అతను దప్పొచ్చు. అయితే చిరంజీవి గారికి పని ఏంటి, మనకు పని ఏంటి, మనం అనవలసిన పని ఏంటి, బాలకృష్ణ గారికి మెంటలో అని చెప్పి మనం అనవలసిన పని ఏంటి? అతను ఆన్లైన్లో కాల్చేస్తాడు, కార్యకర్తలు వాళ్ళ అభిమానులు కొడతాడు, సెల్ ఫోన్లు విసిరేస్తాడు, తోసేస్తాడు. అతనికి ఎవడ పిచ్చాడికి ఆనందం, అతను కొడితే బాగుంటుందని చెప్పి వెళ్తాడా, వాళ్ళ మనుషులకు ఆనందం. అవన్నీ మనకు అనవసరమైన విషయం కదా. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను చెప్పి జన సైనికులు కానీ జనసేన నాయకులుగా చాలామంది అయిపోతున్న వ్యక్తులు కానీ నేను చెప్పేది ఏంటంటే, దయచేసి మీ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేని కానీ, మీ ఇన్ఛార్జిని కానీ, మీరు ఓటేసి గెలిపించిన ఎమ్మెల్యేలను కానీ, జనసేన పార్టీకి సంబంధించిన మంత్రివర్గంలో స్థానం సంపాదించి కులుకుతున్న మంత్రులు కానీ మీరు అడగండి, బాలకృష్ణ మాట్లాడిన దానికి మీ రెస్పాన్స్ ఏంటి? ఎప్పుడో 2 రోజులు పోతే మళ్ళీ గొడవ సర్దుపోద్ది, అది సర్దుకుపోద్ది ఇది సర్దుకుపోద్ది అని చూడకుండా మళ్ళీ ఏదో సినిమా గొడవ వచ్చేస్తుందా, ఓజీ గొడవ, లేదా అంతకుముందు ఎస్సీలతో గొడవలో ఇటువంటి ఏదో ఒక గొడవ వచ్చేస్తే మళ్ళీ ఇది మరుగున పడిపోద్ది అని కాకుండా నిజాయితీగా స్పందించమనండి. ఇటువంటి జరిగినప్పుడు ఏం స్పందించాలో ఆ విధంగా స్పందించకపోతే చిరంజీవి గారి పరువు పోతాం, లేకపోతే బాలకృష్ణ పరువు పోతాం కాదు, సభ గౌరవ మర్యాదలు పోతాయి. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి ఎవరైనా కావచ్చు, మాజీ ముఖ్యమంత్రిని ఎవడో దూషించినా తప్పే, అది చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ అంటే ఆయన ఇంకా స్టేజ్కి రాలేదని డిప్యూటీగానే ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కావచ్చు. ఎవరినైనా సరే సైకో గీకో లాంటి పదాలు వాడుతూ తగ్గించుకుంటే బాగుంటుంది. చూసారా, వాళ్ళు వాడగా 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 నాలాంటి వాడు కూడా వచ్చేస్తుంది కదా, బ్రాందీలని, విస్కీలని, మ్యాన్షన్ హౌస్లని. అందుకని చెప్పి ఇది కొంచెం సభ్యత సంస్కారవంతంగా ప్రవర్తిస్తే ప్రజలు కూడా మిమ్మల్ని చూసి నేర్చుకుంటారని చెప్పి తెలియజేస్తూ నమస్కారం. రామోహన్ జై హింద్.